హనుమాన్ జయంతి సందర్భంగా ఏఐ చిత్రాన్ని రూపొందించిన ఆద్య రేణుదేశాయ్ గారు పోస్ట్. పవర్ స్టార్ pawankalyan మాజీ సతీమణి రేణుదేశాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఈమె తరచూ పిల్లలు akhiranandhan, ఆద్యాలకు సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పంచుకుంటోంది. పిల్లలకు సంబంధించిన స్పెషల్ డేస్, అలాగే బర్త్డేస్, స్టడీస్ గురించి పలు విషయాలు సోషల్ మీడియాలో షేర్ చేస్తోంది. తాజాగా రేణుదేశాయ్ ఆద్య చేసిన గొప్ప పనిని నెట్టింట అభిమానులతో పంచుకుంది. నిన్న హనుమాన్ జయంతిని దేశవ్యాప్తంగా ప్రజలు ఘనంగా జరుపుకున్న విషయం మనందరికీ తెలిసిందే. కాగా ఈ సందర్భంగా ఆద్య హనుమాన్ ఏఐ చిత్రాన్ని రూపొందించింది. ఈ విషయాన్ని రేణుదేశాయ్ సోషల్ మీడియాలో పంచుకుంది. రామ్ దువారే తుమ్ రఖ్వారే, హాట్నా ఆజ్ఞ బిను పైసారే, సబ్ సుఖ్ లాహై తుమ్హారీ సరానా, తుమ్ రక్షక్ కహు కో ధర్నా అని రాసుకువచ్చి హనుమాన్ జయంతి సందర్భంగా ఆద్య ఏఐ చిత్రాన్ని రూపొందించింది. మీరు స్వచ్ఛమైన హృదయంతో, హృదయపూర్వక ఉద్దేశంతో అతనిని పిలిచినట్లయితే అతను నిజంగా సహాయం చేస్తాడని నన్ను నమ్మండి అంటూ వ్యాఖ్యలు జోడించింది. ప్రస్తుతం రేణుదేశాయ్ పోస్ట్ చేసినటువంటి ఈ వీడియో కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతోంది. మరి ఆద్య ఎంత యాక్టివ్గా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా. మరి రేణుదేశాయ్ గారు తన పిల్లల గురించి ఇలా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో pawankalyan అభిమానుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. ఏదైనప్పటికీ ఆద్య చేసినటువంటి ఈ పనిని చూసి ప్రతి ఒక్కరూ ఎంతగానో గర్విస్తూ ఉన్నారు.